ఈ సమయంలో బ్రదర్ kranti kumar గారు క్లుప్తంగా మీ యొక్క గ్రీటింగ్స్ని తెలియజేయాల్సిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం.
హలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క సువార్త సభలు అనగా ప్రవీణ్ గారు, షారోనమ్మ గారి ద్వారా మరి పీటర్ పుట్టా గారు తలంచిన ఈ అద్భుతమైన కార్యాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అయితే ఒక రెండు మాటలు ప్రవీణ్ గారు, షారోనమ్మ గారు విషయంలో నాకున్న అభిప్రాయం ఒక 2 నిమిషాలులో నా సాక్ష్యం, అంటే గ్రీటింగ్ కాదు, సాక్ష్యం చెప్పాలని నేను అనుకుంటున్నాను చాలా క్లుప్తంగానే. అదేంటంటే, ఇందాక చెప్పారు వారు, సోషల్ మీడియాలో చాలామంది బయలుదేరి ఈ కార్యాలను వ్యతిరేకిస్తున్నారు అని వారు బాధపడ్డారు. అయితే ఈరోజు నేను ఇక్కడ ఉండి చెప్పే ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, నేను యానం ప్రాంతంలో పరిచర్య చేస్తాను. అలాగే ఫ్రీడమ్ ఫర్ క్రిస్టియన్ ఇంటిగ్రిటీ అంటే FFCIలో స్టేట్ సెక్రటరీగా మరి పీటర్ పుట్టా గారు నన్ను నియమించారు. అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా క్రాంతి గాస్పుల్ మీడియా అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మతోన్మాదులకి కౌంటర్లు ఇవ్వడం, వారు బైబిల్ని ఏదైనా అంటే వారికి సమాధానం చెప్పడం, ఇటువంటి వీడియోలు చేస్తూ ఇలాంటి స్వస్థత కార్యాలను కూడా వ్యతిరేకించే వ్యక్తిని మొట్టమొదటిగా చెప్పాలంటే. అంటే స్వస్థతలు నేను నమ్ముతాను, కృపావరాలు నేను నమ్ముతాను, కానీ టచ్ అంటే పడిపోవడం ఏంటి, దేవుడు నిలబెట్టడానికి వచ్చాడు తప్ప పడగొట్టడానికి కాదు కదా అనే వాదన నాలో ఉండే వ్యక్తిని అనమాట అండి. ఆయన ప్రార్థన చేస్తే, ఎవరో ప్రార్థన చేస్తే అయిపోవడం ఏంటి, వారి విశ్వాసంతో వారికే స్వస్థత అవుతుంది, వాక్యం వింటున్నప్పుడు వారికే స్వస్థత అవుతుంది అని వాదించే వ్యక్తిని అనమాట అండి. అయితే నిజానికి ఈ FFCIలో ఈ ఆఫీస్ ఓపెనింగ్కి పీటర్ పుట్టా గారు అన్నారు, ప్రవీణ్ గారిని షారోనమ్మ గారిని ఓపెనింగ్ పిలిచామంటే నిజంగా నేను మనసులో ఏమనుకున్నానంటే, ఏంటి ఈయనకి వీళ్ళు తప్ప ఇంకొకరు దొరకలేదా అని నేను ఫీల్ అయ్యాను నిజంగా చెప్పాలంటే. అలాంటి పరిస్థితుల్లో వారు వచ్చారు, నేను అయిష్టంగానే స్టేజ్ మీద కూర్చున్నాను ఆ టైంలో. అయితే షారోనమ్మ గారు ఒక 15 నిమిషాలు వారి సాక్ష్యం చెప్పారు, వారు ఎలా వచ్చారు అనేది, వారు ఎన్ని బాధలు పడ్డారు అనేది సాక్ష్యం చెప్పారు. తర్వాత ప్రవీణ్ గారు కూడా వాక్యం చెప్తూ ఉన్నారు. అలా చెప్తున్నప్పుడు నిజంగా ఆ స్టేజ్ మీద నా జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటన ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నాలో 3 ప్రశ్నలు వేస్తున్నాడు. నేను లేకుండానే ఈ స్థితికి వీళ్ళు వచ్చారా? నేను లేకుండానే ఈ స్థితికి వీళ్ళు వచ్చారా? ఒకటి నాలో నా అంతరంగమే చెప్తుంది, నేను లేకుండానే ఇన్ని అద్భుత కార్యాలు జరుగుతున్నాయా? రెండోది, నేను లేకుండానే ఇన్ని లక్షల మంది రక్షింపబడుతున్నారా? ఒక వ్యక్తి తాను సొంతంగా చేసేయగలడా? ఈ మూడు ప్రశ్నలు నా అంతరంగంలో నేను వేసుకుంటూ, అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎవరైనా వాదిస్తే నేను మారనేమో, దేవుడే వాదిస్తున్నాడు ఆ క్షణంలో. వాక్యం వింటూనే ఆ వాదన నేను చేస్తున్నాను, అయినా గెంటితే పడిపోవడం ఏంటండి అనే ప్రశ్న కూడా నాలో మళ్ళీ వస్తుంది. మార్కు సువార్త 9:20లో యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి కింద పడిపోలేదా అని సమాధానం కూడా వస్తుంది నాకు. అంటే ఒక డిబేట్ నాలోనే జరుగుతుంది ఆ స్టేజ్ మీదే. ఆ రోజున వారు వాక్యం చెప్తుండగా ఎన్నో స్టేజ్ల మీద ఎన్నో ప్రసంగాలు మేం చేసాం, విన్నాం. కానీ వారు ప్రసంగం చేస్తుండగా కళ్ళంట కన్నీళ్ళు నాకు తెలియకుండా నాకు వస్తున్నాయి. అప్పుడు అనిపించింది, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదురా బాబు, అన్నీ మనకే తెలుసు అని అనుకోకూడదురా బాబు, దేవుడు కార్యం చేయకపోతే వీరు ఈ కార్యాలు చేయలేరు, దేవుడు ఉన్నాడు అని. ఆ రోజు నిజంగా చెప్పాలంటే, అంటే నేను దూరంగా ఉంటూ ఉంటే ఆ అనుభవం నాకు తెలియకపోదునేమో, వారి పక్కనే ఉండటం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా నాతో మాట్లాడడం, వారిలో దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు, కార్యం చేస్తున్నాడని నేను ఒక అనుభవాన్ని పొందుకోవడం అనేది నా జీవితంలో నేను చూశాను. దయచేసి అలాగే నాలాంటి అభిప్రాయం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారనే నేను ఈ యొక్క సాక్ష్యాన్ని మీ ముందు పెడతా ఉన్నాను. దయచేసి ఈ యొక్క స్థలంలో ప్రవీణ్ గారు, షారోనమ్మ గారు, మళ్ళీ పీటర్ పుట్టా గారు చెప్పారు వారితో మీటింగ్ పెడుతున్నాను అని చెప్పి, నాకు చాలా సంతోషం వేసుకొచ్చింది. వారితో ఒక 3 రోజులు 4 రోజులు నేను ఉండబోతున్నానని. అలాగే దేవుడు వారితో కలిసి మీటింగ్లో ఉండి అద్భుతమైన ఆరాధనలో పాలు పొందే అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ వారిద్దరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ఇటువంటి ప్రవక్తలు మనకు కావాలి, ఇటువంటి దైవజనులు మనకు కావాలి. దేవుని వాక్యం ద్వారా వాక్యం స్థిరపరచబడాలి, అనేక లక్షల మంది కదిలించబడాలి. దేవుడు ఈ పరిచర్యను దీవించునుగాక. ఆమేన్.